హలో, నేను సిఎస్ రావు. పాస్టర్ ప్రవీణ్ చనిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి పరిణామాలు, పోలీసులు వ్యవహరించినటువంటి తీరు, వీటన్నిటిని ఒక్కసారి అవలోకనం చేసుకుంటే జాన్ బెన్నీ లింగం ఇటుపక్క మనకు కనిపిస్తున్నాడు ఈయన, ఇంకొక వైపు అజయ్, వీళ్ళే కాకుండా ఇంకా కొంతమంది ఉన్నారు. వీళ్ళు పాస్టర్ ప్రవీణ్ కుటుంబీకుల మనోభావాలకి భిన్నంగా వ్యవహరించారు. ఎందుకు వ్యవహరించారు ఆ విధంగా అనేటువంటి ప్రశ్న వేసుకున్నప్పుడు పోలీసులు కనిపించినటువంటిది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో ఒక అనిశ్చిత వాతావరణాన్ని క్రియేట్ చేయాలి అని కొంతమంది నిర్ణయించుకున్నారు. దాంట్లో భాగంగానే పాస్టర్ ప్రవీణ్ కుటుంబీకుల మనోభావాలకు భిన్నంగా కొన్ని ప్రకటనలు చేశారు, సోషల్ మీడియా వేదికగా విష ప్రచారం చేశారు అనేటువంటి అభిప్రాయానికి వచ్చారు. దాంట్లో భాగంగా అజయ్ని అరెస్ట్ చేశారు. ఎందుకు ఈ అజయ్ ఎవరు అని అంటే క్లుప్తంగా నేను చెప్తాను నాకు తెలిసినంత వరకు. అజయ్ ఒక పాస్టరు. అతను ఆర్ఎస్ఎస్లో కూడా పనిచేసినటువంటి నేపథ్యం ఉంది. అది నాకు ఎలా తెలుసు అంటే నా ఇంటర్వ్యూకి ఒకసారి అతను రావడం జరిగింది. దాంట్లో ఆయన చెప్పిన దాని ప్రకారం వీళ్ళ ఫాదరు ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్, వీళ్ళ ఫాదర్ నుంచి హిందూ మతానికి సంబంధించినటువంటి ధర్మాలు, సనాతన అలవాట్లు ఇవన్నీ కూడా ఈయనకి అబ్బాయి. వాళ్ళ నాన్న కూడా ఆర్ఎస్ఎస్లో రకరకాల కీలక విభాగాల్లో పనిచేశారు. అయితే వాళ్ళ ఫాదరు ఒకనొక మూమెంట్లో ఆయన క్రిస్టియన్గా మారిపోయారు. ఆ వారసత్వం నుంచి ఈయన క్రిస్టియన్ మతాన్ని అనుసరిస్తున్నాను అని చెప్పి చెప్పారు ఆయన. అయితే ఇతని స్వస్థలం ఖమ్మం, ఖమ్మం జిల్లా. ఖమ్మం జిల్లాలో వీళ్ళ బ్రదర్ ఏమో బీజేపీలో ఉంటారు. ఇతను బీజేపీకి అనుకూలంగా ఉన్నారు. బీజేపీ తరపు నుంచి పోటీ చేశారు ఖమ్మం జిల్లాలో ఈయన లాస్ట్ ఎలక్షన్స్లో. అంటే తెలంగాణలోనేమో హిందూవాదం, ఆంధ్రప్రదేశ్లో ఏమో క్రిస్టియన్ వాదం, ఇలా ఒకేసారి రెండింటిని వినిపించినటువంటి ఒక పాస్టర్గా ఇప్పుడు కనిపిస్తున్నారు ఆయనకి. ఆయన గురించి తెలిసినటువంటి వాళ్ళు చెప్పుకునేటువంటి మాటలు. అది నేను చెప్పడం కాదు, సోషల్ మీడియాలో మీరు కనుక అజయ్ గురించి కనుక ఎంక్వైరీ చేస్తే సోషల్ మీడియాలో ఆయన మీద వస్తున్నటువంటి కామెంట్లు నేను చెప్తున్నాను. నేను సొంత అభిప్రాయం నేను చెప్పట్లేదు. ఆయన మీద ఉన్నటువంటి కామెంట్లు ఏంటంటే, తెలంగాణలోనేమో బీజేపీ వాదాన్ని వినిపిస్తారు, ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిపోయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాదాన్ని వినిపిస్తారు అనేటువంటి కామెంట్స్. అలాగే హిందూ వాదాన్ని తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో క్రిస్టియన్ వాదాన్ని ఇలా ఆయన వినిపిస్తూ ఉంటారు అని చెప్పి సోషల్ మీడియాలో ఆయన మీద వస్తున్నటువంటి కామెంట్స్. నాకు తెలిసినంత వరకు అయితే నేను వాళ్ళ ఫాదర్ నేపథ్యాన్ని, తర్వాత ఆయన నేపథ్యాన్ని చెప్పాను. సరే, క్రీస్తు ఆయనకేదో బోధించారని చెప్పి నా ఇంటర్వ్యూలో చెప్పారు. క్రీస్తు సందేశానుసారమే తను క్రిస్టియన్ మతంలో కొనసాగుతున్నానని చెప్పి చెప్పారు. అతనికి కాళ్ళు చేతులు పడిపోయినటువంటి సమయంలో క్రీస్తు ఒక కాంతి రూపంలో తనకు కనిపించి తన ఆరోగ్యాన్ని బాగు చేశాడు, అదొక మిరాకిల్ అని చెప్పి ఆయన నా ఇంటర్వ్యూలో ఒకసారి చెప్పడం జరిగింది. సరే, ఎవరి అనుభవాలు వాళ్ళు, ఎవరి అభిప్రాయం వాళ్ళది. బట్ అతని గురించి వస్తున్నటువంటి కామెంట్స్ మాత్రం సోషల్ మీడియాలో అటు హిందూ వాదాన్ని, ఇటు క్రిస్టియన్ వాదాన్ని రెండింటినీ తన రాజకీయం కోసమో లేదంటే తన ఎదుగుదల కోసం ఉపయోగించుకుంటున్నాడు అనేటువంటి అభిప్రాయం ఉంది. అయితే ఇప్పుడు పాస్టర్ ప్రవీణ్ చనిపోయిన తర్వాత ఆయన వ్యవహరించినటువంటి తీరు ఎలా ఉందంటే, ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాదాన్ని, లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుగుణంగా ఏదో వాతావరణాన్ని అక్కడ తీసుకెళ్ళాలి అనేటువంటి కోణంలోనే వ్యవహరించారు అనేది ఇప్పుడు పాస్టర్ ప్రవీణ్ అభిమానులు భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే పాస్టర్ ప్రవీణ్ సతీమణి Jessica గారు చాలా క్లియర్గా ఆవిడ అంత్యక్రియల సందర్భంగానే, ప్రవీణ్ అంత్యక్రియల సందర్భంగానే ఆవిడ చాలా క్లియర్గా చెప్పారు, తమ ఫ్యామిలీ ఎప్పుడు కూడా వేరే వాళ్ళని ద్వేషించడం కానీ దూషించడం కానీ ఉండదు. పాస్టర్ ప్రవీణ్ బతికున్న రోజుల్లో ఏ విధంగా అయితే సమాజ సేవ చేశారో, పాస్టర్ అనేటువంటి ఆ సేవ ఏదైతే ఉన్నారో ఆ సేవ మార్గంలో మేము నడుస్తాము, ఎవరి మీద మేము కక్ష తీర్చుకునేటువంటి ఆలోచనలు లేవు అని చెప్పి చెప్పారు. ప్లస్ ఈ ప్రమాదం ఎందుకు జరిగింది అనేది కూడా మీరు పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు, ప్రభుత్వం కూడా దాని మీద ఎంక్వైరీ చేసింది, ప్రభుత్వానికి చిత్తశుద్ధిగా పనిచేస్తుంది కాబట్టి కృతజ్ఞతలని కూడా చెప్పారు. అదే సమయంలో సమాంతరంగా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఈ ప్రమాదాన్ని వేరే రకంగా చిత్రీకరిస్తుంది. హత్య చేయబడ్డాడు ప్రవీణ్, కానీ రోడ్డు ప్రమాదం కింద చిత్రీకరించడానికి ప్రయత్నం చేస్తుంది అనేటువంటి వాదాన్ని అజయ్ వినిపిస్తూ వచ్చారు. పైగా హత్య ఎలా జరిగింది అనేది కూడా ఈయన చెప్తూ వచ్చారు. పైగా అనేక సీసీ కెమెరాలు, దాదాపు 500 సీసీ కెమెరాలను అధ్యయనం చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఈ మోటార్ బైక్ పైన వస్తున్నటువంటి ప్రవీణ్ ఏ విధంగా ప్రమాదానికి గురయ్యారో అని చెప్పి తెలుస్తూ ఉన్నటువంటి వీడియోలు బయటకు వస్తుంటే, అజయ్ మాత్రం ఎప్పటికప్పుడు ఆ వీడియోలు నకిలీవి, ఆ వీడియోలు వాస్తవం కాదు, ఆ డ్రెస్ వేసుకుంది ప్రవీణ్ కాదు, ప్రవీణ్ డ్రెస్ను వేసుకుని ఎవరో ట్రావెల్ అయ్యారు, హత్య చేసినటువంటి సంఘటన మరిపించేందుకు ఇలాంటివన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తున్నారు, పోలీసులు జిమ్మికులు చేస్తున్నారు, ఇలాంటి కామెంట్స్ అన్నీ చేశారు అజయ్.
రీసెంట్గా కూడా ఆయన మాట్లాడుతూ అది హత్య అని చెప్పి చెప్తున్నారు. పోలీసులు చాలా క్లియర్గా, చాలా పారదర్శకంగా పాస్టర్ ప్రవీణ్ కేసుని దర్యాప్తు చేస్తున్నారు. చాలా క్లియర్గా వాళ్ళు ఏం చెప్పారంటే, ఒకవేళ మీకు హత్య చేసినట్టు అనుమానం ఉంటే దానికి సంబంధించిన ఆధారాలను మీరు ఇవ్వండి, మేము ఎంక్వైరీకి చేస్తాము, ఎంక్వైరీలో ఉపయోగపడతాయని చెప్పి చెప్పారు. కానీ అజయ్ ఆ పని చేయకపోగా పోలీసులకు వ్యతిరేకంగా, అలాగే పాస్టర్ ప్రవీణ్ కుటుంబీకుల మనోభావాలకి వ్యతిరేకంగా ఒక డ్రైవ్ చేశారు ఆయన. మరి అది ఎందుకు చేశారు అని అంటే, మరి ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తోటి లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులతోటి ఆయనకి సంబంధాలు ఉన్నాయి, పరిచయాలు ఉన్నాయి, రాజకీయపరమైన ఈక్వేషన్స్ ఉన్నాయని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక జాన్ బెన్నీ లింగం, ఈయనైతే అజయ్ని మించిపోయినటువంటి విధంగా మాట్లాడారు. సరే, ఈయన మాట్లాడినటువంటి మాటలు YSR Congress party Christian cell అధ్యక్షుడిగా మాట్లాడినటువంటి మాటలుగానే పోలీసులు తీసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు జాన్ బెన్నీ లింగం ఇంకా అరెస్ట్ చేయలేదు, బట్ అజయ్ని అయితే అరెస్ట్ చేశారు. అజయ్ని అరెస్ట్ చేసి ఏదో చేస్తున్నారు పోలీసులు ఆయన ఏదో హింసిస్తున్నారు, ఆయన మీద థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తున్నారు. ఇలాంటివి మళ్ళా గత 24 గంటల నుంచి మొదలయ్యాయి. అజయ్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఎందుకు తీసుకున్నారు? పాస్టర్ ప్రవీణ్ని హత్య చేశారని చెప్పి చెప్తున్నాడు ఆయన. తన దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్తున్నారు. అందుకే ఆధారాలు సేకరించడానికి పోలీసులు బహుశా అరెస్ట్ చేసి ఉండొచ్చు. ఒకటి. రెండు, ఆయన మాట్లాడినటువంటి మాటలు ఖచ్చితంగా అది మత విద్వేషాలను రెచ్చగొట్టేలాగా ఆంధ్రప్రదేశ్లో ఒక అనిశ్చితమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేసేలాగా కనిపిస్తూ ఉన్నాయి పోలీసులకి. అందుకే పోలీసులు ఆయన అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేశారు, రిమాండ్కి కూడా పంపించారు. మరి జాన్ బెన్నీ లింగం అయితే అసలు తొలి రోజు నుంచి అంత్యక్రియలు ప్రారంభం కాకముందు నుంచి కూడా దాన్ని హత్యే, పాస్టర్ ప్రవీణ్ హత్యే హత్యే 100కు 100% అని చెప్పి ఆయన బలమైనటువంటి వాదాన్ని వినిపించారు సోషల్ మీడియా వేదికగా చేసుకుని. ఈ జాన్ బెన్నీ లింగం గురించి బ్యాక్గ్రౌండ్ ఎంక్వైరీ చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగుజాడల్లో నడిచేటువంటి పాస్టర్గా నిర్ధారణ అయింది. మరి ఆ పార్టీ అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి ఈయన ఇప్పుడు పాస్టర్ ప్రవీణ్ని హత్య అని చెప్పి చెప్తూ ఉన్నాడు. ఆయన గత కొంతకాలంగా చెప్తూ ఉన్నాడు. మరి ఈయన్ని పోలీసులు అదుపులో తీసుకోలేదు, ఇంకా అరెస్ట్ చేయలేదు, బహుశా చేస్తారేమో చూడాలి. ఇలాంటి వాళ్ళు ఒక 5-6 ఉన్నారు. వీళ్ళ యొక్క సోషల్ మీడియా అకౌంట్లు అన్నింటినీ కూడా ఫిల్టర్ చేసింది పోలీసు, ఆంధ్రప్రదేశ్ పోలీసు. పైగా వాళ్ళు పెట్టేటువంటి పోస్టులు, వాళ్ళు ఎవరెవరితో కాంటాక్ట్స్లో ఉన్నారు, వాళ్ళ యొక్క ఫోన్లో ఉండేటువంటి డేటా ఈ మొత్తం కలెక్ట్ చేసుకొని వీళ్ళ యొక్క వాలకం ఏంటి, వీళ్ళ యొక్క ఆలోచన తీరేంటి, వీళ్ళు పాస్టర్ ప్రవీణ్ చనిపోయిన తర్వాత ఎందుకు నెగిటివ్ యాంగిల్లో ప్రొజెక్ట్ చేశారు, మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ప్రొజెక్ట్ చేశారు, దీని వెనక ఎవరున్నారు అనేటువంటి యాంగిల్లో ఆంధ్రప్రదేశ్ పోలీసులు, ఆంధ్రప్రదేశ్ నిఘా వర్గాలు ఇప్పుడు ఎంక్వైరీ చేస్తూ ఉన్నాయి. దాంట్లో భాగంగానే అజయ్ని అరెస్ట్ చేశారు. జాన్ బెన్నీ లింగంని కనుక అరెస్ట్ చేసి ఆయన ఫోన్లు, ఆయన కాంటాక్ట్స్ ఇవన్నీ కనుక తీసుకుంటే మరిన్ని వివరాలు బయటకు వచ్చేటువంటి అవకాశం లేకపోలేదు. కాకపోతే వీళ్ళు చేసినటువంటి విద్వేషపూరితమైనటువంటి సోషల్ మీడియా ప్రచారానికి జెస్సీ ప్రవీణ్ పాస్టర్ సతీమణి ఆవిడ ఒక రకంగా చెప్పాలంటే చింతిస్తున్నారని చెప్పి కూడా తెలుస్తుంది. ఎందుకనంటే ఆ ప్రోగ్రెసివ్ మైండ్ తోటి వెళ్ళేటువంటి ఫ్యామిలీ అది. ఆ ఫ్యామిలీ గురించి ఆల్రెడీ విమలారెడ్డి గారు చెప్పారు, మానవీయ కోణంతో ఆలోచించేటువంటి ఫ్యామిలీ అని చెప్పి. సో ప్రవీణ్ ఎలా చనిపోయారు, ఎందుకు చనిపోయారు అనేది వాళ్ళ ఫ్యామిలీకి బాగా తెలుసు. వాళ్ళ ఫ్యామిలీ కంటే కూడా జాన్ బెన్నీలింగ్కి, విజయ్కి, అజయ్కి తెలిసినట్టుగా వాళ్ళు వ్యవహరించారు. ఆ పాస్టర్లు ఇద్దరు కూడా పాస్టర్లు అని చెప్పి చెప్పుకున్నారు. వాళ్ళు పాస్టర్లు కాదు అంటారు కొంతమంది క్రిస్టియన్ సమాజంలో ఉండేటువంటి వాళ్ళు వీళ్ళ గురించి. మరి ఇలాంటి సమయంలో వీళ్ళకి ఎలాంటి ట్రీట్మెంటు, ఎలాంటి కేసులు వీళ్ళ మీద పెట్టాలి, ఇలాంటి వాళ్ళని అదుపు చేయాలంటే ఏం చేయాలి? సాధారణంగా ఎన్నికలకు ముందు రౌడీ షీటర్స్ని బైండ్ అవుట్ చేసుకుంటుంటారు పోలీసులు. అలాగే మత విద్వేషాలను రెచ్చగొట్టేటువంటి వాళ్ళని పోలీసులు ఏం చేయాలి, ఏం చేస్తే ఈ మత విద్వేషాలు రాకుండా ఉంటాయి? పైగా వీళ్ళు ఏ డైరెక్షన్లో పనిచేస్తున్నారు అనేది కూడా ఇప్పుడు అర్థమవుతుంది. రాజకీయ పార్టీలకి కొలీడైనటువంటి పాస్టర్లు వీళ్ళు, రాజకీయ పార్టీలతో సంబంధం ఉన్నటువంటి పాస్టర్లు వీళ్ళు. మరి వీళ్ళని రాజకీయ పార్టీ నాయకులుగా చూడాలా, లేదంటే క్రిస్టియన్ సమాజానికి ఒక డైరెక్షన్ ఇచ్చేటువంటి పాస్టర్లుగా చూడాలనా? ఎలా చూడాలి వీళ్ళని? వీళ్ళ పట్ల పోలీసులు వ్యవహరిస్తున్నటువంటి తీరుని మనం సమర్థిద్దామా, వ్యతిరేకిద్దామా? అసలు ప్రవీణ్ పాస్టర్ సతీమణి వాళ్ళ కుటుంబీకులు ఏం చెప్పారు? వాళ్ళు చెప్పిన దానికి భిన్నంగా వీళ్ళు ఎందుకు వ్యవహరిస్తున్నారు? దానికి కారణం ఏంటి? బలమైనటువంటి రాజకీయపరమైనటువంటి కుట్ర ఉందా దీంట్లో, లేదంటే వీళ్ళకై వీళ్ళే దాన్ని లీడ్ చేసేటువంటి ప్రయత్నం చేశారా? దీని వెనక ఉన్నటువంటి అసలు రహస్యం ఏంటనేది మీరు ట్రోల్ చేయొచ్చు. Thank you.